హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన క్షీరాన్నం రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ ప్రసాదం అయితే చాలా తేలికగా పాలు విరగకుండా పదిహేను నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇలాంటి మంచి ప్రసాదం రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో చిన్న కప్పు బియ్యం వేసుకోవాలి. మీరు ఏ బియ్యమైనా తీసుకోవచ్చు, సన్న బియ్యమైనా లావు బియ్యమైనా. దీనిలో ఒక పెద్ద చెంచా వరకు పెసరపప్పు, అలానే ఒక చెంచా సగ్గుబియ్యం వేసుకోవాలి. ఇలా పెసరపప్పు సగ్గుబియ్యం వేయడం వల్ల క్షీరాన్నం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని నీళ్లు పోసుకుని రెండు మూడు సార్లు బాగా శుభ్రం చేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా పది నిమిషాలు నానబెట్టుకోవడం వల్ల రైస్ చాలా త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు పరమాన్నం చేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఒక కప్పు చిక్కటి పాలు పోసుకోవాలి. మనం పోసుకున్న ఒక గ్లాసు పాలకి ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకోవాలి. పోసుకుని ఈ పాలు నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా ఒకసారి పాలు పొంగొచ్చి బాగా మరుగుతున్నప్పుడు దీనిలో మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం కూడా వేసుకోవాలి. వేసుకుని వీటిని బాగా మెత్తగా ఉడకనివ్వాలి. స్టవ్ సిమ్లో పెట్టుకుని బాగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా పాలల్లో ఉడికించుకోవడం వల్ల పరమాన్నం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత మెత్తగా అయిపోవాలి. బియ్యం అనేది కనిపించకుండా అలా ఉడికితే బాగుంటుంది. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక్క నిమిషం పాటు చల్లారనివ్వాలి. మరీ వేడివేడిగా ఉన్నప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయి కాబట్టి ఒక నిమిషం చల్లారిన తర్వాత దీనిలో ఒక చెంచా ఇలాచి పొడి వేసుకోవాలి. అలాగే సన్నగా తురుముకున్న బెల్లం ఒక కప్పు వేసుకోవాలి. మీరు కావాలంటే అరకప్పు బెల్లం, అరకప్పు పంచదార కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని ఏమి ఎలాంటి పాకం అవసరం లేదు, మనం సన్నగా తురుముకున్నాం కాబట్టి కొంచెం పాయసంలో ఉండే వేడికే బెల్లం కరిగిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మనం ముందుగానే నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ నెయ్యితో సహా వేసుకోవాలి. ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకుని కొంచెం పది జీడిపప్పులు, పది కిస్మిస్లు వేయించుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం, లేకపోతే క్షీరాన్నం అని కూడా పిలుస్తారు. ప్రసాదం రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో. ఈ శ్రావణ మాసానికి అందరూ తప్పకుండా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.